నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఆంధ్ర స్టైల్ పుల్ల పుల్లగా ఉండే గోంగూర పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు నిలవ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. పుల్ల పుల్లగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుందండి పచ్చడి. చూసారా? మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేను చిన్న చిన్న కట్టలు 10 కట్టలు అయితే తీసుకున్నానండి గోంగూర కట్టలు. ఇవన్నీ ఇలా కాడల నుంచి సెపరేట్ చేసేసుకున్న తర్వాత నీళ్ళు వేసుకుని 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక జల్లెడి దాంట్లో వేసి నీళ్ళన్నీ ఇలా పక్కకు పెట్టి ఆరనివ్వాలండి. నీళ్ళన్నీ కిందకి పోయేలాగా. ఇలా నీళ్ళన్నీ ఆరిన తర్వాత ఒక క్లాత్ మీద నీడలో ఈ విధంగా ఎండబెట్టాలి. నాకు 5-6 గంటలు టైం పట్టిందండి ఇలా ఎండటానికి. చూసారా, అసలు తడి లేకుండా నీడలోనే ఎండబెట్టాలి. ఈ విధంగా ఎండినియండి. 5-6 గంటల తర్వాత నీళ్ళలోనే ఎండబెట్టాలి. ఇలా ఎండిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా పప్పు నూనె వేసుకోవాలండి. ఎడిచెనగ నూనె కొద్దిగా ఒక 4-5 స్పూన్ల వరకు వేసుకున్న తర్వాత ఇలా డ్రైగా ఉన్న గోంగూర వేసేసుకోవాలి. ఖచ్చితంగా చిన్న మంట మీదే దీన్ని కుక్ చేయాలండి. పెద్ద మంట పెట్టడం వల్ల అడుగంటి మాడిపోతుంది, పచ్చడి పాడైపోతుంది. ఇలా చిన్న మంట మీదే మూత పెట్టకూడదండి. మూత పెట్టడం వల్ల ఆవిరి వస్తుంది కదా, వాటర్ దిగుతుంది, పచ్చడి పాడైపోతుంది. మూత పెట్టకుండా దగ్గరుండే ఇలా చిన్న మంట మీదే దీన్ని బాగా వేపుకోవాలి. మీకు ఒకవేళ ఇలా వేపినప్పుడు పొడి పొడిగా ఉంది, ప్యాన్ కంటుకుంటుంది అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేయండి, ఏం పర్వాలేదు. ఇలా ఆయిల్ వేసి బాగా మగ్గనివ్వాలి. మూత అయితే పెట్టకూడదండి. ఇలా చాలా టైం పట్టిందండి ఇలా మగ్గడానికి. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అయినప్పుడు స్టవ్ ఆపేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకుని పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. ఇష్టం లేని వారు స్కిప్ చేయండి, నేనైతే వేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని బాగా కడగాలి. కడిగిన తర్వాత గోంగూర వేపుకున్నాం కదండి, అదే ప్యాన్లో వేసేసుకుని వేడి నీళ్ళు, బాగా మరుగుతున్న నీళ్ళు ఈ విధంగా పోసుకోవాలి. చింతపండు ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి. వేసుకుని దీన్ని చిన్న మంట మీదే, ఇది కూడా చిన్న మంట మీదే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత వాటర్ అంతా ఇమికిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల తడి ఉండదండి, ఆయిల్లో ఫ్రై అవ్వనట్టు ఉంటుంది, పచ్చడి అసలు పాడవకుండా ఉంటుంది. 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి పచ్చడి ఇలా చేయటం వల్ల.
ఇలా ఇది కూడా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. బాగా వేపుకోవాలంటే దగ్గరుండే వేపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఇప్పుడు ఉప్పు కూడా కళ్ళుప్పు తీసుకుని ఈ విధంగా తడి లేకుండా స్టవ్ మీద పెట్టి వేపుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు పోపు కోసం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇవన్నీ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని వేడిశనగ నూనె వేసానండి, పప్పు నూనె.
నూనె కాగిన తర్వాత
మినపప్పు, పచ్చిశనగపప్పు వేసి వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత ఆవాలు వేసుకుని, అలాగే ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని, ఇవి వేగిన తర్వాత
హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసిన వీడియో స్కిప్ అయ్యింది. అలాగే అవి వేగిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటమన్న తర్వాత స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి.
ఇలా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న గోంగూర వేసుకోవాలండి. నేను కప్పుతో కారం కోసం కొలుస్తున్నాను. ఇలా 2 కప్పులు అయ్యింది. ఇందులోనే ఉడకబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇలా ఇష్టం ఉంటే మీరు మెంతులు, ఆవాలు పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు, ఓన్లీ పోపులో మెంతులే వేసాను. ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఒక కప్పు ఫుల్గా వేసుకోవాలి. నేను 3 మంగ కారం వేస్తున్నానని చూపిస్తున్నానండి. ఇలా ఫుల్గా కారం వేసుకోవాలి. ఒకవేళ కారం ఎక్కువైతే మరలా తక్కువైతే వేసుకునేలాగా కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నానండి నేను. ఇలా ఫుల్గా కప్పు తీసుకున్న తర్వాత కొద్దిగా తీసి పక్క పెట్టుకున్నాను. మిగిలిన కారం మిక్సీ జార్లో వేసాను. అలాగే అదే కప్పులో అరకప్పు వరకు ఉప్పు వేసుకోవాలండి. పొడి చేశాను, కళ్ళుప్పు వేపాను కదా, అది పొడి చేసాను. ఆ ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మరీ గట్టిగా తిప్పకూడదండి, ఆపుతూ తిప్పుతూ తిప్పితే మెత్తగా అవుతుంది. ఇలా తిప్పిన తర్వాత పోపులో వేసేసుకోవడమే. ఇలా పోపులో వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత కారం ఉప్పు అది చెక్ చేశాను. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. కారం కొద్దిగా పుల్లగా ఉందండి, అందుకనేసి మిగిలిన కారం కూడా వేసేసాను. కరెక్ట్గా సరిపోయింది. మీరు కారం ఎక్కువ తినాలి అనుకుంటే కప్పు కన్నా కొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు పుల్ల పుల్లగా కావాలి అనిపిస్తే ఇలా ఒక కప్పు ఫుల్ కప్పు వేసుకుని అరకప్పు ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇలా మీకు ఇష్టం ఉంటే మెంతుల పొడి, ఆవు పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఇలా మిగిలిన కారం వేసేసుకుని బాగా కలుపుకున్నాను.
ఇలా కారం మొత్తం వేసేసుకొని కలుపుకున్న తర్వాత పక్కన పెట్టి ఒక గుప్పుడు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. తొక్క వలిసేసిన వెల్లుల్లి రెమ్మలు ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. గోంగూర పచ్చళ్ళలోకి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవటం కూడా హెల్త్కు మంచిదండి. ఇది ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు నిలువ ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.